వాడెవ్వడు వీడెవ్వడు, వాడెవ్వడు వీడెవ్వడు.
అరే లావు జెండా జెండా ఇలా ఉఠావ్ జెండే को. ఎంత వెనక్కి వెళ్తే ఎక్కువ మంచిగా కనబడతారు.
రేవంత్ రెడ్డి నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం, బండి రమేష్ నాయకత్వం, బండి రమేష్ నాయకత్వం. Congress party, Congress party, Congress party. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
దేనికి నీ వెయిట్.
కొద్దిగా రమేష్ అన్న కొద్దిగా రమేష్ అన్న.
సార్ సార్ ఇధర్ देखो.
జై కాంగ్రెస్, జై రేవంత్ రెడ్డి అన్న.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ హిస్టరీలో telangana రాష్ట్రంలో మరొక మైలురాయికి చేరాం. వాళ్ళ ప్రజాపాలనకు ప్రజలు ముగ్ధులై ఇచ్చిన తీర్పు telangana లో జరిగిన మున్సిపల్ ఎలక్షన్స్లో ప్రజలు ఇచ్చిన తీర్పు ఒక బ్రహ్మాండమైన తంపింగ్ మెజార్టీ ఇవ్వటం జరిగింది. 116 మున్సిపాలిటీల్లో జరిగిన ఎలక్షన్స్కి దగ్గర దగ్గర 95-96 మున్సిపాలిటీలు కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంది. అలాగే 7 కార్పొరేషన్లు జరిగితే 4 కార్పొరేషన్లు కాంగ్రెస్ పార్టీ డైరెక్ట్గా, మరో కార్పొరేషను మిత్రులతో కలిసి ఏర్పాటు చేయడం కూడా జరిగింది. సో దీని అంతటికీ ఒకటే కారణం, ఈరోజు telangana రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఒక ప్రజాపాలన, ప్రజలకు ఆమోదమైన పాలన ఇవాళ కాంగ్రెస్ పార్టీ అందిస్తూ ఉందన్న దానికి ఇది ఒక నిదర్శనం. ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్ల ముందు చెప్పిందో, ఇటు సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి పరంగా కానీ telangana రాష్ట్రాన్ని వాళ్ళు అన్ని రకాలుగా ముందంజలో పెడుతూ మరి అనేక రకమైన కార్యక్రమాలు తీసుకుని సక్సెస్ఫుల్గా ముందుకు సాగుతూ ఉన్నాం. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు, రాహుల్ గాంధీ గారు చేస్తున్న కృషి telangana రాష్ట్రం బ్రహ్మాండంగా ఇవాళ ముందుకు సాగుతూ ఉంది. మరి రేపు రాబోయే రోజుల్లో కూడా మరి ఏ ఎలక్షన్ వచ్చినా కూడా ఇవాళ ముఖ్యంగా మహిళా మనులు అయితే మాకు అండగా నిలబడ్డారు ఎక్కడికి వెళ్ళినా కూడా. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఉన్న ఎలక్షన్లు అన్నీ కూడా మున్సిపాలిటీలో నేను కూడా తిరిగి రావడం జరిగింది. మరి ముఖ్యంగా మహిళా మనులు అయితే చాలా సంతోషంగా ఉన్నారు. ఇవాళ వాళ్ళకి ఇస్తానన్నటువంటి 6 మరి కార్యక్రమాల్లో మేము 5 సక్సెస్ఫుల్గా ఇస్తా ఉన్నాం. ఏదైతే ఫంక్షన్స్ కార్యక్రమం ఉందో అది కూడా రాబోయే రోజుల్లో త్వరగా ఆ కార్యక్రమాన్ని కూడా తీసుకుని ముందుకు సాగుతాం. మరి ఈ రకంగా ప్రజల మద్దతు కూడగట్టుకుని ఒక ప్రజాపాలన, ప్రజలకు ఆమోదయోగ్యమైన పాలన ఇవ్వటానికి రాబోయే 10-15 సంవత్సరాలు కూడా telangana రాష్ట్రంలో కాంగ్రెస్ జెండా రెపరెపలాడటానికి ప్రజలు సన్నద్ధమై ఉన్నారని చెప్పి తెలియజేయడానికి ఇది ఒక నిదర్శనం. అంతేకాదు, త్వరలో రాబోయే ఏదైతే 3 కార్పొరేషన్లుగా మన విభజన జరిగిందో హైదరాబాద్ మహానగరాన్ని, మరి రేపు రాబోయే గ్రేటర్ కార్పొరేషన్ ఎలక్షన్స్లో కూడా ఇటు హైదరాబాద్ కానీ, సైబరాబాద్ కానీ, మల్కాజ్గిరిలో కానీ పెద్ద ఎత్తున మేము గెలవటానికి ఇది మాకు ఒక నాంది అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇంకా కూడా ప్రజలను చైతన్యవంతులను చేసి, మరీ ముఖ్యంగా మన కూకట్పల్లిలో ఉన్న 15 డివిజన్లలో కూడా మరి ప్రజలను పెద్ద ఎత్తున చైతన్యవంతులను చేసి ప్రభుత్వం అందిస్తున్నటువంటి సంక్షేమ పథకాలను కాంగ్రెస్ కుటుంబ సభ్యులు అందరూ కలిసి మరి ముందుకు తీసుకెళ్లి ప్రజల్లోకి మరి ప్రజల చేత మరి తప్పకుండా రాబోయే రోజుల్లో బ్రహ్మాండమైన రిజల్ట్ సాధిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన తమ్ముడు సతీష్ రెడ్డికి, డివిజన్ ప్రెసిడెంట్ మరి మా తమ్మినేని ప్రవీణ్ గారికి, మరి కార్యక్రమాన్ని ఇచ్చేసిన పెద్దలందరికీ, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. Thank you.